రెండు వేల పదిహేడు తులారాశి వాళ్ళకి ఈ సంవత్సరంలో వారి యొక్క శుభ అశుభ ఫలితాలు. ముఖ్యంగా తులారాశి వాళ్ళకి ఈ సంవత్సరంలో చాలా ఆర్థికంగా బాగా ఉంటుంది. రెండు మూడు విషయాల్లో మీరు కొన్ని జాగ్రత్త వహించాల్సి వస్తుంది. ఒకటి, ఆర్థిక పరంగా బాగున్నా కొన్ని అప్పులు విషయాలలో పూర్వపరమైనటువంటి సంపదన, అంటే మీ తల్లిదండ్రులు మీ ఆస్తుపరంగా ఉండేటువంటి ఎలాంటి ఆస్తులు అయినా ఉంటే ఆ ఆస్తులు మీకు వచ్చే అవకాశం ఉంది. ఇటువంటి విషయాల్లో డాక్యుమెంటేషన్ విషయంలో చాలా జాగ్రత్త వహించాల్సి వస్తుంది. ఇక కొన్ని పూర్వపరమైనటువంటి విషయాలు, అంటే మీరు గతంలో కొన్ని సంవత్సరాల క్రితం కానీ ఈ మధ్యలో కానీ మీరు కొన్ని పనులు అనుకున్నటువంటి వాటి విషయాల్లో చాలా జాగ్రత్త వహించాల్సి వస్తుంది. ఇటు పశువులు ఇటు విషయాలు మీకు కొన్ని లాభం చేకూరుస్తాయి. కొన్ని ముఖ్యమైన సంఘటనలలో మీరు చాలా జాగ్రత్త వహించాల్సి వస్తుంది. ఒకటి ప్రయాణాలలో, రెండవది డబ్బులు ట్రాన్సాక్షన్స్ విషయంలో, చేతులు మార్పిడి విషయంలో కొన్ని అపవాదులు, కొన్ని అనుమానాలు కూడా మీ మీద ఉంటాయి. ఈ సంవత్సరంలో కొంచెం జాగ్రత్త వహిస్తే మీకు మిగతా విషయాలు అన్నీ కూడా బాగున్నాయి. అదేవిధంగా కొన్ని మీపైన శత్రువులు కానీ, మీ యొక్క పాలివాళ్ళు కానీ, కొన్ని అపనిందలు కానీ, పేరు ప్రఖ్యాతలు అట్లాంటి విషయాలలో మీకు ఇబ్బంది కలిగించే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. ఇక వారాంతరం కానీ, ప్రతి నెలలో వారాంతరం చివరిలో కానీ లేదా మాసాంతం చివరంలో కానీ మీరు ప్రయాణాలు ఎక్కువగా చేసే అవకాశం ఉంది. ఈ సంవత్సరంలో కొన్ని మరుపురాని సంఘటనలు కూడా మీ జాతకంలో కొట్టుమిట్టినట్లు కనబడుతుంది. అట్టి సంఘటనలు ఆర్థికంగా తీసుకోండి, వాహనంగా పరంగా కొనడం కానీ, కొన్ని అసెట్స్ను కానీ కొనడం కానీ చేయడానికి అవకాశం ఈ సంవత్సరంలో కలుగుతుంది. ఇక ఈ సంవత్సరంలో వీళ్ళు చాలా ప్రత్యేకమైనటువంటి ఆరోగ్యపరమంగా దృష్టి పెడితే వీళ్ళు ముఖ్యంగా దీపారాధన అనేటువంటిది ప్రతినిత్యం చేసి ఆంజనేయ స్వామి దండకం కానీ, సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క అష్టోత్తరనామం కానీ చదువుకొని ఏ కార్యానికైనా వెళ్తే కొన్ని కార్యాలలో సమస్యలు అనేటివి రాకుండా సాఫీగా జరిగిపోతాయి. ఇక స్త్రీల విషయాలకు వస్తే ఈ సంవత్సరంలో కొన్ని విషయాలలో మనం చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే ఆర్థికంగానే కాకుండా కొన్ని కుటుంబ విషయాలలో కొంతమందితో మీరు కొన్ని ఇబ్బందులు పడ్డా వాటిని సాధించుకునేయడానికి ప్రయత్నం చేస్తారు. రెండు మూడు విషయాలలో మీరు కొన్ని కొన్ని విషయాలకి ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వాలి, కొన్ని విషయాలకు అంటి అంటనట్టు వదిలేసుకోవాలి. అన్ని ముఖ్యమైనటువంటి పద్ధతిలో మీరు దృష్టిలో పెట్టుకొని మనస్తాప్యం చెందకూడదు. ఈ సంవత్సరంలో తులారాశి వాళ్ళు స్త్రీలు చాలా ఇబ్బంది పడడానికి అవకాశం ఎక్కువగా ఉంది. ఇక ఆరోగ్యపరమైన విషయానికి వస్తే ఈ సంవత్సరంలో మీకు అంతా బాగుంటుంది. కొంచెం మీకు కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, తల సంబంధించినటువంటి సమస్యలు, అట్లాంటి ఆరోగ్య సమస్యలు ఉన్నాయి ఎక్కువగా. వీటి అనారోగ్య సమస్యల్ని మీరు ఆరోగ్యపరంగా మలుచుకోవడానికి కోసం సుబ్రహ్మణ్య స్వామి దండకం చదువుకుంటే మీకు మంచి చేకూరుతుంది. మరిన్ని వీడియోస్ కోసం T Talkies ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. స్వస్తి, శుభం భూయాత్.